ఏం తీసుకుంటారు?
గురుగారు, మీరు వెనక్కి రండి.
మీరు తప్పుకోండి, పెన్షన్ ఇచ్చేస్తాను, తప్పుకోండి మీరు. మేడం, పెన్షన్.
చంద్రన్న కానుక 4000 అండి.
ఏమండి?
Thanks చెప్పండి సార్.
Thanks to CM.
Next ready చేయండి అమ్మా. ఎవరు
ఈ 4,000 పోయిన 3 నెలలు 3 నెలలు 3,000.
7,000 చంద్రబాబు గారి కానుక.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇది ఒక పండగ వాతావరణం లాగా స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెనుమాకలో లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి వాళ్ళకి అందజేయడం జరిగింది. అలాగే మంత్రులు, శాసనసభ్యులు ఏ నియోజకవర్గం కాని నియోజకవర్గం గతంలో వాలంటీర్లు డోరు కొట్టి పొద్దున్న 6ంటికి ఇస్తున్నామని గొప్పలు చెప్పిన గత ప్రభుత్వ వైఖరికి భిన్నంగా ఈరోజు ప్రజాప్రతినిధులే పెన్షన్ పంపిణీ చేయటం చరిత్రలో అరుదైన విషయంగా నేను భావిస్తున్నాను. అలాగే 65 లక్షల మందికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ ఇస్తుంటే గన్నవరం నియోజకవర్గంలో 48,753 మంది లబ్ధిదారులకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఆపధర్మ ప్రభుత్వం పోయిన నెలలో 48,753 మందికి 14.5 కోట్లు ఇస్తే ఈ నెలలో 32.8 కోట్లు ఇవ్వడం జరిగింది. వచ్చే నెల నుంచి ఇది 19 కోట్లు పెరుగుతుంది. 3,000 4,000 చేస్తాను హామీ. అలాగే ఏప్రిల్, మే, జూన్లో మా ప్రభుత్వ అధికారంలోకి వస్తే 1,000 రూపాయల చొప్పున కూడా ఇస్తామన్న హామీని నిలబెట్టి ప్రజలకు అందజేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, 45 సంవత్సరాల వయసులో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి. అలాగే ఈనాడు పెన్షన్లు కూడా వాలంటీర్లు కాదు, శాసనసభ్యులు, మంత్రులు స్వయాన లబ్ధిదారుల ఇంటికెళ్ళి పంచమని ఆయన ఆదేశాలు ఇవ్వడం ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరగడం సుపరిణామంగా నేను భావిస్తూ, పాలనలో తొలి అడుగుగా సంక్షేమం మీద తీసుకున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్ని 5 రెట్లు 95లో ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి 99కి 5 రెట్లు పెంచిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర బడ్జెట్ను కూడా ఎట్టి పరిస్థితుల్లో అప్పుల పాలైపోయి, అలాగే రోడ్లు బాగోని పరిస్థితి, అణగారిన అణగారిన వర్గాలకి సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తానని ఆయన ట్రాక్ రికార్డు చూసినా జరగబోయేది కూడా ఇదే. అభివృద్ధిలో అక్షరక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ఈ రాష్ట్ర మంత్రివర్గం, ముఖ్యమంత్రి గారు పనిచేస్తారని రాష్ట్ర ప్రజలందరూ నమ్మి నభూతో భవిష్యత్తు ఎప్పుడు గతంలో లేని విధంగా అధికారం ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకుంటానికి తెలుగుదేశం పార్టీ ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తుంది. Thank you. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెనుమాకలో ప్రారంభించారు. గతంలో వాలంటీర్లు ఇచ్చిన పెన్షన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి పేద ప్రజలు గడపకెళ్ళి ఇవ్వటం చరిత్రలో ఒక సువర్ణాధ్యాయంగా మిగిలిపోయే పరిస్థితి. 45 సంవత్సరాల వయసులో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన ముఖ్యమంత్రిగా ఈనాడు గతంలో వైసీపీ ప్రభుత్వం ఏ రోజు చెప్పిన వాలంటీర్లతో ఆరింటికే మీ డోర్ దగ్గరికి వస్తుందని చెప్పిన పరిస్థితి. దాని నుంచి శాసనసభ్యుల్ని, మంత్రుల్ని, స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే వెళ్ళి నగదు పంపిణీ చేయటం చారిత్రాత్మక విషయంగా నేను భావిస్తున్నాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మందికి 4,400 కోట్లు, అలాగే గన్నవరం నియోజకవర్గంలో పెన్షన్దారులు మొత్తం నా కాన్స్టిట్యున్సీలో 48,753 మంది ఉంటే జూన్ నెలలో గత ప్రభుత్వం ఇచ్చిన టోటల్ అమౌంట్ కలిపితే 14.5 క్రోర్స్ ఇచ్చిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్, మే, జూన్ నెలలో కూడా 1000 1000 గారికి ఆ 3,000 కలిపి ఈ నెల నుంచి ఇచ్చే 4,000 7,000 రూపాయలు ఇవ్వటం వల్ల ఈ 48,753 మందికి 32.8 కోట్లు ఈరోజు నగదు పంపిణీ చేయడం జరుగుతుంది కాన్స్టిట్యున్సీ మొత్తం. వచ్చే నెల నుంచి ఆగస్టు నుంచి ఇది 19 కోట్లు ప్రతి నెల ఇచ్చే పరిస్థితి. చెప్పిన హామీని నెరవేర్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.